వందే శ్రీరంగనాయకీం. విష్ణుచిత్తుల వారు భక్తికి మెచ్చి విష్ణుమూర్తి తనకు తాను సమర్పణ చేసుకుంటా అన్నారు. దానికోసమే భూదేవిని భూమి మీదకి పంపారు. ఒకరోజు విష్ణుచిత్తుల వారు తోట పని చేసుకుంటూ ఉంటే అక్కడ ఒక పసి పాప దొరుకుతుంది. ఆవిడే ఆండాల్ తల్లి, గోదాదేవి. భూదేవి అంశతో జన్మించిన తల్లి మన ఆండాల్. విష్ణుచిత్తుల వారు ఆ తల్లిని అల్లారు ముద్దుగా పెంచారు. ఆవిడకి చిన్నప్పటి నుండి అపారమైన కృష్ణ భక్తి. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి ప్రేమగా మారింది. ఎలాగైనా కృష్ణుణ్ణి తన భర్త కింద పొందాలి అని అనుకుంటారు. మార్గశిర మాసంలో ఒక వ్రతం 30 రోజుల పాటు చేసింది గోదాదేవి. ఆ చేసినదే మన ధనుర్మాస వ్రతం అంటాము. 30 రోజుల పాటు ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి స్వామి మీద అద్భుతమైన పాసురం పాడింది. పాడి స్వామిని సేవించుకుంది. ఆ 30 పాసురాల మాలే తిరుప్పావై. తమేవ మత్వా పరవాసుదేవం రంగేశయం రాజవదర్హనీయం ప్రాబోధకీం యో కృతసూక్తిమాలాం భక్తాంగిరేను భగవంతు మీడే. మండనగరి నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్ధోభ్య కృష్ణం పారార్జ్వం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగలితం యా బలాత్కృత్య భుంకే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ సరంగక్కు పన్నుత్తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடி கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு. சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடுயரலு வல்லா பல்வலையாய் நாடினீ வேங்கடவன்னை விதி என்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு.